వైసీపీ విజయానికి కృషి చేయండి. క్షేత్రస్థాయిలో పనిచేస్తే ఫలితాలు వస్తాయి. పదిహేడు రోజులే కీలకం. కష్టపడిన ప్రతి ఒక్కరిని గుర్తిస్తాం. పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్. సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో పార్టీ క్యాడర్ అంతా కష్టపడి పనిచేయాలని పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ అన్నారు. ఎన్ఏడి వైసీపీ పార్టీ కార్యాలయంలో యాభై ఆరవ వార్డు క్యాడర్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలు జరగడానికి ఇంకా పదిహేడు రోజులే ఉన్నాయని, ప్రతి నిమిషం వృధా చేయకుండా ఓటరు వద్దకు వెళ్లాలని తెలిపారు. పార్టీ విజయానికి పనిచేసే పార్టీ కార్యకర్తను గుర్తిస్తామని హామీ ఇచ్చారు. ఒక్క అవకాశం కల్పిస్తే జీవితాంతం మీతోనే ఉంటానని, పద్నాలుగు వార్డుల్లో కంటే యాభై ఆరవ వార్డులో మెజార్టీ ఓట్లు వచ్చే విధంగా కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. నేటి నుండి అలుపు లేకుండా, సమయం వృధా చేయకుండా ప్రతి ఒక్కరూ వైసీపీ గెలుపు కోసం పాటుపడాలని సూచించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాలతో పాటు నియోజకవర్గం ఇన్ఛార్జ్గా గత పద్దెనిమిది నెలలుగా చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రజలకు వివరించి ఓటును అభ్యర్థించాలని కోరారు. వార్డులోని ప్రతి ఇంటికి వెళ్లి ఓటరుని కలిసి వైసీపీకి మద్దతు తెలిపే విధంగా కృషి చేయాలని పేర్కొన్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల కంటే బెటర్గా నియోజకవర్గంలో కృషి చేశామని, అభివృద్ధిని వివరించాలని వివరించారు. గతంలో పనిచేసిన ఎమ్మెల్యేలతో తనను పోల్చవద్దని, జీవితాంతం మీతోనే ఉంటామని తెలిపారు. పదేళ్లగా కనిపించని గణబాబులా కాదని నిత్యం మీతోనే ఉంటానని పేర్కొన్నారు. ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గం అభివృద్ధికి రెట్టింపు పనిచేస్తానని హామీ ఇచ్చారు. ఆడారి సోదరి పిల్లా రమాకుమారి మాట్లాడుతూ నియోజకవర్గం అభివృద్ధికి నిత్యం పాటుపడే వ్యక్తి ఆడారి ఆనంద్ కుమార్ అని అన్నారు. ఒక్కసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే ప్రజల అభివృద్ధికి పాటుపడతారని హితవు పలికారు. ఎన్నికల సమయం దగ్గర పడుతున్నందున ప్రతి ఒక్కరూ కష్టపడి పని చేయాలని విజ్ఞప్తి చేశారు. స్థానిక, స్థానికేతరులు అన్న గణబాబుపై ఆమె మండిపడ్డారు. స్థానికుడు అని చెప్పుకుంటున్న గణబాబు ఎమ్మెల్యేగా పదేళ్లు ఉండి నియోజకవర్గ ప్రజలను గాలికొదిలేశారని ఎద్దేవా చేశారు. ఆడారి ఆనంద్ విశాఖలో పుట్టారని, స్థానికుడే అని అన్నారు. కూటమి అభ్యర్థులు ఉమ్మడి విశాఖలో స్థానికేతరులు ఉన్నారని ఆరోపించారు. ఈ సమావేశంలో నియోజకవర్గం ఎన్నికల పరిశీలకులు పేడాడ రమణికుమారి, యాభై ఆరవ వార్డు అధ్యక్షులు ఆడారి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో వార్డు ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.